అత్యాచారాంధ్రప్రదేశ్‌గా మారిన ఏపీ. అనంతపురంలోని నర్పాలలో జిరాక్స్ సెంటర్కు వెళ్లిన ఎనిమిదో తరగతి దళిత బాలికపై షాప్ నిర్వాహకుడు నాగరాజు అత్యాచార ప్రయత్నం. భయంతో కేకలు పెట్టిన బాలిక స్థానికులు గమనించి నాగరాజుకి దేహశుద్ధి చేశారు. మొన్న నంద్యాల, నిన్న విజయనగరం, నేడు అనంతపురంలో బాలికలపై వరుసగా అఘాయిత్యాలు.
ఎంతమంది? ఎవరు?
చాలా మంది గుంజ చేసిన అంటే శిరీష అనే పాప గుంజ చెప్పింది.
మళ్ళీ ఏంటి చెప్తుంది ఆ పాప?
పూజిత వాళ్ళ అక్కయ్య.
పిల్ల నీకు పిల్ల అంత పిల్ల అంత పిల్ల ఉంది దింగు పోయా దాన్ని పోయి పూగా.
మా అన్నయ్య చెప్తా అంటే మళ్ళీ ముక్కినాడు వస్తామని పోలీసు వాళ్ళని పిలుచుకొస్తాలన్నా మా అన్నయ్య పనికి పోయినాడు, సాయంత్రం రెడీగా ఉండని వచ్చిన.
ఎంతరా బాబు వయసు లే పూగా?
మళ్ళీ ఎన్నో క్లాస్ అని అడిగితే నైన్త్ క్లాస్ అన్నాడు.
ఎంత వయసు ఎంత వయసు పోయా బాబు?
డబ్బులు మళ్ళీ డబ్బులు అని వద్దన్నాడు.
వ్యాపారం చేసుకున్నావు నేను చెప్పు, వ్యాపారం చేసుకున్నావు పోయ్.
డబ్బులు అడబెట్టి పోయినాను.
ఛానల్ ఉంది కదా, పేపర్ ఉంది, మనకి మడ్డ ఏంది?
కొత్త చెప్తా లంజా కొడుకుని.
ఉండు జరగకూడదు మనకి ఏంది కాడది.
నువ్వు పక్క వాళ్ళ ఏ వాంచి వాంచు
కొత్త లంజా కొడుకుని. కొద్దు
స్టేషన్ కాడ బాగుంటుంది.
వాంచు.
కొత్త లంజా కొడుకుని.
ఏ చేతులు పైకి ఎత్తే తలకాయ నువ్వు. ఏ ఏ చేతులు.
వీటికే నీ మర్యాద కానీ ఏమైనా నిలబడాలంటే.